అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే మీరు ఒక షాకింగ్ వార్త అయితే అందుకోవడం జరుగుతుంది. కుటుంబం నుండి పూర్తిగా మద్దతు అయితే లభిస్తుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి విజయవంతులు అవుతారు. ఒక స్నేహితుడు మీకు మోసం చేసే గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు లాభాల కోసం గట్టి ప్రయత్నాలు అయితే చేయాలి. పెద్దల సలహా సంప్రదింపుల వల్ల మేలు కలుగుతుంది. ఈ రాశి వారు మాత్రము ఈరోజు డబ్బు తీసుకోవడము లేదా ఇవ్వడం వంటి ప్రణాళికలను అయితే చేయకుండా ఉంటేనే మంచిది. వివాహ జీవితంలో తేడాలు అనేవి రాకుండా చూసుకోవాలి. చిన్న సమస్యలు పెద్దగా మారి భార్య భర్తల మధ్య గొడవలు అవుతాయి. కాబట్టి పరిస్థితులను అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కొత్త కొత్త ప్రణాళికలను సిద్ధం చేయడానికి ఇది మంచి సమయము. మరియు మీ యొక్క జ్ఞానం మరియు నైపుణ్యాలను కూడా పెంచుకోవడం జరుగుతుంది. వ్యాపారాల్లో మీరు ఎక్కువగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈరోజు ఎవరి ద్వారా కూడా మీకు నష్టం జరగకుండా ఉండాలంటే మాత్రం పరిహారం తప్పకుండా చేయాలి. ఈ పరిహారం కొరకు నల్ల వాళ్ళ కేజింబావు తీసుకొని ఒక నలుపు రంగు వస్త్రంలో ఉంచేసి ముఠగా కట్టేసి ఆ ముఠను 7 సార్లు మీ మీద పైనుంచి కిందకు 7 సార్లు దిగజార్చాలి. ఆ తర్వాత ఆ యొక్క కేజింబావు నల్ల ఆవాల మూట, నల్ల మూటను నలుపు రంగు బట్టలో వేసినటువంటి ఆ యొక్క నల్ల మూటను చక్కగా ఎవరికైనా సరే దానంగా ఇచ్చేసి 101 రూపాయలు కూడా దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీకు దోష నివారణ జరుగుతుంది. ఏ విధమైనటువంటి హాని మీకు దరిచేరదు. మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ ఇలాంటివన్నీ కూడా నెగిటివిటీలు తొలగించబడడం సాధ్యమవుతుంది. ఇక మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని దోషాలు కూడా తొలగడం అనేది జరిగిపోతుంది. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు మరి వారికి సమస్యలు ఉన్నాయో మరియు వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా మరి పరిష్కారం అయిపోతాయి. ఈ విధంగా కనుక పరిహారం చేసినట్లయితే అప్పుల బాధ కూడా తీరిపోతుంది. డబ్బు గురించి ఉన్నటువంటి సమస్యలు అయితే తొలగించబడిపోతాయి. ఖచ్చితంగా ప్రయోజనాలు అయితే ఈరోజు ఈ రాశి వారికి చేకూరుతాయి. ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే ఇట్టే మరి తొలగడం అనేది జరుగుతుంది. వ్యక్తిగత కార్యకలాపాలు కూడా మరి పెరుగుతాయి. స్నేహితులకు మద్దతు అనేది ఉంటుంది. ఈ రాశి వారికి అయితే చాలా మంచి సమయం ప్రారంభమైంది అనిపిస్తుంది. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి శుభదినము. ఎవరైతే పునర్వివాహం చేసుకుంటున్నారో వారికి కూడా బాగా కలిసి వస్తుంది. నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకోవడం అనేది సాధ్యమవుతుంది. మరియు ఈరోజు వృత్తిపరమైన పనితీరుపై కూడా శ్రద్ధ పెరిగిపోతుంది. లక్కీ సంఖ్య 94, లక్కీ కలర్ అయితే వెండి. పరిహారంలో ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించండి మరియు సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించండి.
మరియు ఈరోజు ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మీరు ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.